అంకుల్, ఫస్ట్ మీ ఇండస్ట్రీకి వచ్చింది నాకు గుర్తున్నంత వరకు మీరు హీరో అవుదాం వచ్చారంట, కరెక్టా కాదా? మా నాన్నగారు అండ్ రాజుగారు కలిసి సినిమాలు చేసేవాళ్ళు. అలా తీసిన సినిమా తొలి ప్రేమ. మీ ఫస్ట్ సినిమా దిల్. అసలు మీ నమ్మకం ఏంటి, మీ ధైర్యం ఏంటి?
అప్పటికి ఆది మూవీ రిలీజ్ అయింది. సో జయం పోస్టర్ చూసి భలే ఉన్నాడన్నా.
మీ బయోపిక్ తీసే ఏమన్నా మీకు ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా? ఫర్ అ చేంజ్ మీరు హీరో అయితే హీరోగా మీరు ఆడియన్స్ థియేటర్ రావడానికి మీరు ఏం చేస్తారు?
నేను Nithiin ప్లేస్లో ఉంటే
Thammudu సినిమా మీకు ఏం తెస్తుంది? పేరు తెస్తుందా, డబ్బు తెస్తుందా?
ఎంసీఏ అండ్ వకీల్ సాబ్ తర్వాత ఆయన రాసుకున్న కథని.
మొన్న సంక్రాంతికి ఒక సినిమా మీ ఫైనాన్షియల్గా చాలా లాస్ అయింది. నెక్స్ట్ సినిమా ఇమ్మీడియట్ 4-3 days గ్యాప్లో అది మళ్ళీ అది ఎటు వెళ్ళిపోయింది. ఈ మధ్యలో ఈ 3 రోజుల్లో మీ థాట్ ఏంది?
10th cinema release అయినప్పుడు నాకు అర్థమవుతుంది ఫైనాన్షియల్గా షూర్ షాట్గా సూపర్ హిట్ అని చాలా గట్టి నమ్మకంతో ఉన్నాను.
మీ విజయం మనస్ఫూర్తిగా అవ్వాలని కోరుకుంటున్నాను. అంకుల్, ఫస్ట్ మీ ఇండస్ట్రీకి వచ్చింది నాకు గుర్తున్నంత వరకు మీరు హీరో అవుదాం వచ్చారంట, కరెక్టా కాదా? మా నాన్నగారు అండ్ రాజుగారు కలిసి సినిమాలు చేసేవాళ్ళు. అలా తీసిన సినిమా తొలి ప్రేమ. మీ ఫస్ట్ సినిమా దిల్. అసలు మీ నమ్మకం ఏంటి, మీ ధైర్యం ఏంటి?
అప్పటికి ఆది మూవీ రిలీజ్ అయింది. సో జయం పోస్టర్ చూసి భలే ఉన్నాడన్నా.
మీ బయోపిక్ తీసే ఏమన్నా మీకు ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా? ఫర్ అ చేంజ్ మీరు హీరో అయితే హీరోగా మీరు ఆడియన్స్ థియేటర్ రావడానికి మీరు ఏం చేస్తారు?
నేను Nithiin ప్లేస్లో ఉంటే
Thammudu సినిమా మీకు ఏం తెస్తుంది? పేరు తెస్తుందా, డబ్బు తెస్తుందా?
ఎంసీఏ అండ్ వకీల్ సాబ్ తర్వాత ఆయన రాసుకున్న కథని.
మొన్న సంక్రాంతికి ఒక సినిమా మీ ఫైనాన్షియల్గా చాలా లాస్ అయింది. నెక్స్ట్ సినిమా ఇమ్మీడియట్ 4-3 days గ్యాప్లో అది మళ్ళీ అది ఎటు వెళ్ళిపోయింది. ఈ మధ్యలో ఈ 3 రోజుల్లో మీ థాట్ ఏంది?
10th cinema release అయినప్పుడు నాకు అర్థమవుతుంది ఫైనాన్షియల్గా షూర్ షాట్గా సూపర్ హిట్ అని చాలా గట్టి నమ్మకంతో ఉన్నాను.
మీ విజయం మనస్ఫూర్తిగా అవ్వాలని కోరుకుంటున్నాను.